Hi friends, welcome to my channel sweetyakka. ఈరోజు అయితే మేము అందరం కలిసి షాపింగ్కి పోతున్నాం. ఏడికి పోతున్నాం అంటే ఏడికి పోతున్నాం?
విఘ్నేశ్వర.
విఘ్నేశ్వరకు పోతున్నాం. మా Pinny మా మమ్మీ ఇద్దరు చీరలు కొనుక్కుంటారంట. అట్లనే మా గిట్ట ఏమైనా కొనిస్తారు ఇప్పుడు.
నిన్ననే కొనిచ్చాం కదా.
ఇందాక ఒకటి చూసినాం, అది బాగానే ఉండే.
అయ్యో ఇక్కడ
నెక్స్ట్
ఇది కూడా బాగుంది.
ఇది వెరైటీ ఉన్నాయి కదా, కొత్త వచ్చి
ఇంకా పెద్ద
బాగున్నాయి కదా అట్లా.
ఇవి ఎంత?
ఇది
350.
నాగిటా నాగిటా చూడు, అవి ఆల్రెడీ ఉన్నాయి కదా నాకు. అయిపోయిందా అమ్మ షాపింగ్?
అయిపోయింది.
ఏం కొన్నావు? తీసుకుంటా అది అందులో ఒకటి తీసుకో, ఇట్లా ఒకటి పెద్దది. బాగుందా?
ఇది కావాలా?
బాగుంది కదా,
ఇదే
ఇది సింగిల్ పీస్
ఇది చూడు,
ఎట్లుంది అది?
ఇది బాగుంది కదా.
తీసుకోవాలా?
ఇది 4 పీస్ కదా.
పైకి లేపుకో.
అయితే 30 రూపీస్ అమ్మా, ఏదైనా కాదు. చూడండి, రెండు 20 రూపీస్ ఉన్నాయి.
తీసుకున్నావారా?
ఇది 30 ఉంది.
ఇగో ఇదొకటి.
ఇది రెండు మూడు మూడు 40 రూపీస్. ఇక్కడ 50, ఈ రెండు కూడా 50.
ఎన్ని?
ఇగో ఇది చూసినా కానీ ఇది చూసిన.
బాగుంది. నువ్వు తీసుకోలేవారా?
క్లిప్పులు క్లిప్పులు తీసుకోవా? ఇవి ఇట్లా. ఇది నేను తీసుకున్నా.
ఏంటిదే?
ఇవి ఇవ్వండి.
ఏంటిదంటే
వేరే
చూపి.
చూపి
145 మొత్తం.
తక్కువ
రైస్ ఏం చేస్తున్నా?
చపాతీ చేస్తున్నా.
షాపింగ్ వేస్ట్ అయిపోయింది. అప్పంజలి ఏం ఆడతావు ఏం చేస్తావు అంటే ఇప్పుడు చపాతీ చేస్తాను.
లేట్ అయింది
ఇక
ఇక, లేట్ అయింది ఇక, అయిపోయింది ఇక. అటు వేసే వరకే చీకటి లేట్ అయిపోయి రాగా ఇక అప్పుడు స్టార్ట్ చేస్తున్నాం ఇక.
ఎన్ని మనిషికి 2-3 చేసినావా? 4-5 చేసినావా?
అన్నీ మనిషికి రెండు తింటారు ఇక, అంతకంటే ఎక్కువ తింటారు.
మళ్ళీ అన్నం
అన్నం కొంచెం ఉంది.
ఉందా?
ఎగ్స్.
ఎగ్స్ కూర వండాలా మళ్ళీ?
ఏ కూర వండను, ఉట్టిగానే తినడానికి.
ఏ చపాతీలు అవి ఎప్పుడు చేసినా?
అంటే డౌటా నీకు తక్కువ చేసినాను?
ఏ డౌట్ అని కాదే, ఏం మూత పెట్టేసినావు కదా అని అడుగుతున్నా. ఏంది మామిడికాయ పచ్చడి పెడతావా? పైన బయట పచ్చడి పెట్టినా? బయట మామిడికాయ పచ్చడి పెట్టినా మామిడికాయ పచ్చడి పెట్టి పెడతావా?
ఇంతకుముందు అప్పుడు స్వీట్ తిన్నది, కొత్త పచ్చడి కదా, కొత్త కొత్తగా ఉన్నప్పుడు అట్లా తింటారు.
సరే తొందరగానే.
అయిపోయింది ఒక 2 నిమిషాలు.